జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, తేజోమయుడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన క్రీస్తు సంగమా, ఈరోజు దేవుని యొక్క దివ్యవాక్యమైన బైబిల్ గ్రంథంలో నుండి ఒక సందేశం. ఆ సందేశం ఏమిటంటే, వ్యభిచారం అనగానేమి అనే విషయాన్ని ఈ రోజున క్లుప్తంగా బైబిల్ గ్రంథంలో నుంచి నేర్చుకుంటున్నాం. ఈ కార్యక్రమము JDS MINISTRIES ద్వారా మీకు అందించబడుతుంది కనుక ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రభు పేరిట కోరుతున్నాను. మనము వాక్య భాగంలోనికి వెళ్దాం. లోకానుసారంగా వ్యభిచారం ఎలా ఉందో ఒకసారి మనం పరిశీలన చేద్దాం. లోకానుసారంగా చెప్పాలంటే, భర్త ఉండగా కామం రేగి ఇతర పురుషులతో శరీరాన్ని పంచుకోవడమే వ్యభిచారం. రెండవ రకం, డబ్బు కోసం, అధికారం కోసం, సంపద కోసం, ఆస్తుల కోసం, వ్యాపారం కోసం శరీరాన్ని ఒక వస్తువుగా అమ్ముకోవడం వ్యభిచారం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు ఒక స్త్రీ స్త్రీతోని వ్యాపారం జరుగుతూ ఉన్నది, వ్యభిచార వ్యాపారం. ప్రపంచం మొత్తం కూడా స్త్రీతోని వ్యాపారం జరుగుతూ ఉన్నది. రాజ్యాలు రాజ్యాలు కూలిపోతూ ఉన్నాయి ఒక వ్యభిచారం ద్వారా, ఒక శరీర సంపర్కం ద్వారా. ఒక అంగడి బొమ్మలాగా జరుగుతూ ఉన్నది వ్యాపారం, వ్యభిచారం. బైబిల్ ప్రకారంగా ఏ విధంగా తెలియజేస్తా ఉన్నది వ్యభిచారం గురించి? ఒక వివాహిత లేక నిశ్చితార్థం చేసుకున్న స్త్రీతో శరీర బంధం లేక అక్రమ సంబంధం పెట్టుకున్న పురుషుణ్ణి వ్యభిచారి అంటాం. వారు చేసే కార్యక్రమాన్ని, వారు చేసే ఆ కార్యాన్ని వ్యభిచారం అంటాం. రెండవ రకం, బైబిల్ ప్రకారము దురాశ, విగ్రహారాధన, మత భ్రష్టత్వం వ్యభిచారంగా చెప్తుంది బైబిల్. ఒకసారి ఒక స్త్రీ లేక పురుషుడితో పెళ్లి జరిగితే చచ్చిపోయే వరకు కూడా ఆ బంధం పవిత్రంగా ఉండాలి అనేది దేవుని యొక్క చిత్తం. యేసుక్రీస్తు మాటల్లో వ్యభిచారం ఏమిటో తెలుసుకుందాం. ఒక స్త్రీని కానీ పురుషుని కానీ మోహం చూపుతో చూస్తే వ్యభిచారం చేసినట్టు అది దేవుని లెక్కల్లో రాయబడుతుంది. నీ పాపపు క్రియలలో రాయబడుతుంది, మరి యొక్క గ్రంథంలో రాయబడుతుంది. దానికి తగిన శిక్ష మహాభయంకరం, నిత్య నరకం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈనాటి మగ ఆడ అనేక మంది వారి యొక్క ఫేమస్ హీరోయిన్లని, వారి యొక్క ఫేమస్ హీరోలని, వారి యొక్క పబ్లిక్ ఫిగర్స్ని, వారి యొక్క అంద చందాలను చూసి, వారి యొక్క శరీర సిక్స్ ప్యాక్ శరీరాన్ని చూసి మోహంతో చూసే వాళ్ళు ఎంతమంది లేరు ఈనాటి క్రైస్తవుల్లో కూడా. వారందరూ కూడా పాపంతోనే జీవిస్తున్నట్లు కదా. మరి వారికి ఏం గతి అని అంటే వారికి నరకమే గతి. ఆజ్ఞ అతిక్రమమే పాపం. ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుడు తెలియజేస్తా ఉన్నాడు మోషేకు ఏమని? పది ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ ఉంది. నిర్గమకాండము ఇరవై అధ్యాయం పద్నాలుగో వచనము, వ్యభిచరించకూడదు, వ్యభిచరించకూడదు, వ్యభిచరించకూడదు అని స్పష్టంగా మోషేకు దేవుడు పది ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ ఇచ్చాడు. మరి దేవుని యొక్క ఆజ్ఞను తిరస్కరించి ఆదాము పాపాన్ని కొని తెచ్చుకున్నాడు, తినొద్దన్న పండు తిని. దేవుడు ఆజ్ఞ ఇస్తున్నాడు, విగ్రహ ఈ వ్యభిచారం అనేది నీ జీవితంలో ఉండకూడదు. నువ్వు జీవితాంతము పెళ్లి జరిగితే ఆ స్త్రీకే కట్టుబడి ఉండాలి. పురుషునితో నీకు పెళ్లి జరిగితే ఆ పురుషునికే కట్టుబడి ఉండాల్సిందే తప్ప నీ శరీరాన్ని ఎవరికి కూడా చూపించకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లేవియా కాండము ఇరవై అధ్యాయం నాలుగవ వచనంలో విగ్రహారాధన గురించి స్పష్టంగా దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ఏమని? మొలెకు అనే ఒక దేవతను, మొలెకు అనే ఒక దేవుడిని ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే నమస్కరిస్తారో, ఎవరైతే తన పిల్లల్ని తీసుకొని పోయి వాడి చేతులల్లో, బొమ్మ చేతులలో ఎవరైతే పెడతారో వాడు కూడా వ్యభిచారం చేసినట్టే అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. వాడిని రాళ్ళ పెట్టి కొట్టాలని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. చేతబడి, చిల్లంగితనం, బాణమతి చేసే వాళ్ళతో సంబంధం పెట్టుకోవడం కూడా వ్యభిచారమే. ఈనాడు దినాలు, మాసాలు, ఉత్సవాలు, ఉత్సవ కాలాలని ఎవరైతే చేస్తున్నారో వారు కూడా విగ్రహారాధన చేస్తున్నట్టే, అది కూడా వ్యభిచారంతో సమానమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు, శుభకార్యాలు చేసుకుంటున్నారు. వారందరూ కూడా ఆ స్వామీజీల దగ్గరికి, ఆ అయ్యగారుల దగ్గరికి వెళ్ళి ఇది ఏ మంచి రోజు, ఏది మంచి రోజు, ఏది మంచి రోజు, ఏది మంచి రోజు అని డబ్బులు మరీ డబ్బులు ఇచ్చి వారు ఆ శుభకార్యాలను డేట్లు నిర్ణయించుకొని వస్తున్నారు. వారు కూడా వ్యభిచారం చేస్తున్న వారితో సమానమే.
అలాంటి పనులు చేయొద్దు అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. నీ పరిశుద్ధతను కాపాడుకోవాలి, నీ పవిత్రతను కాపాడుకోవాలి. నువ్వు ఒక్కసారి దేవుణ్ణి నీ హృదయంలో విశ్వసించి నా పాపమును క్షమించమని నువ్వు బాప్తిసం తీసుకొని క్రీస్తులోనికి వచ్చి క్రీస్తులో రక్షణలో కొనసాగు కొనసాగుచుంటూ మళ్ళీ ఇతర దేవుళ్ళ వైపు, ఇతర విగ్రహాల వైపు, ఇతర అపవిత్రత వైపు నువ్వు వెళ్ళిపోవడం కూడా వ్యభిచారంతో సమానమే, విగ్రహారాధన చేసినట్టే. దానికి పాప క్షమాపణ లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఒక్కసారి నువ్వు క్రీస్తులోనికి వచ్చిన తర్వాత నువ్వు తొలగిపోవడానికి వీలు లేదు. దేవుణ్ణి కాదని నువ్వు ఇతర విగ్రహారాధన చేయడమే వ్యభిచారం. స్పష్టంగా బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉన్నది కనుక మీరు ఈ మాటలు గ్రహించి ఈ మాటల ప్రకారంగా మీ విశ్వాసాన్ని కొనసాగించండి. మీరు నీతిమంతులు అవునో కాదో మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మీరు పరిశుద్ధులు అవునో కాదో మిమ్మల్ని పరి మిమ్మల్ని మీరు పరిశుద్ధ మీరు మిమ్మల్ని మీరు మీరు సరి చేసుకోండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, తన్ను నిల్చుచున్నానని తలంచుకొని వాడు పడిపోకుండా చూసుకునవలెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరి విశ్వాసం వారినే కాపాడుద్ది, ఎవరి భక్తి వారినే కాపాడుద్ది, ఎవరి పరిశుద్ధత వారినే కాపాడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరి బరువు వారే మోస్తున్నారు. ఎవరు పాపం చేస్తే వారికే శిక్ష వస్తుంది, ఒకరిది ఒకరికి ఏం రాదు ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకని యేసుక్రీస్తు ప్రభు చెప్పినట్టుగా ఎవరిని కూడా, ఏ స్త్రీని కానీ ఏ పురుషుని కానీ రోడ్డు మీదకి ఎక్కినప్పుడు కానీ, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కానీ, ఆఫీస్కి వెళ్ళినప్పుడు కానీ, లేకుంటే ఇంకా ఏ ప్రాంతానికి వెళ్ళినా కానీ, ఏ స్త్రీని చూసినా వయసులో ఉన్న అమ్మాయిని, ఏ పురుషుని చూసినా ఏ వయసులో ఉన్న అబ్బాయిని, ఎవరిని చూసినా కానీ చెడ్డ ఆలోచనతోని ఒకవేళ చూసినట్టయితే ఉంటే నీ యొక్క మెదడులో అప్పుడే ఆ చిత్రము చిత్రము వేయబడుతుంది నీ మెదడులో. అప్పుడు ఆ మెదడు ఏదో ఒక ఆలోచన చెప్తుంది. మనసు ఆ యొక్క వ్యక్తి మీదకి పోయి ఆ యొక్క మనసు కోరిక తీర్చుకుంటుంది. అప్పుడే నీ యొక్క లీస్ట్లో పడిపోతుంది. దేవుని యొక్క లీస్ట్లో పాపపు చరిత్రగా ఒక లిఖితం చేయబడుతుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకని బహు జాగ్రత్తగా ఉండాలి. ఒకానొక సమయంలో యాకోబుకు పన్నెండు మంది కొడుకులైనా పన్నెండు మంది కొడుకులలో ఒక కొడుకు యోసేపు, పదకొండవ కొడుకు ఏం చేశాడు ప్రియమైన దేవుని బిడ్డలారా? ఐగుప్తు దేశంలో ఉన్న పోతీఫెరా యొక్క భార్య నన్ను వాడుకోమని, నాతోని శయనించమని, నా శరీరాన్ని అనుభవించమని ఎంత ప్రయాసం చేసినా, రోజుకు ఎన్నో మార్లు అడిగినా కానీ ఏమన్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా? జారత్వం చేయలేదు, వ్యభిచారం చేయలేదు, మోహించలేదు. ఏమన్నాడు యోసేపు?
పరలోకంలో ఉన్న తండ్రి నన్ను చూచుచుండగా ఇంత గొప్ప గొప్ప దుష్కార్యము చేసి దేవుని నుంచి నేను ఏ విధంగా తప్పించుకుంటాను? జీవగ్రంథంలో నుంచి నా పేరు ఏ విధంగా తుడిపేసుకుంటాను? దేవుడు నాకు ఇచ్చిన పరిశుద్ధాత్మను నేను ఏ విధంగా దుఃఖపరుస్తాను? నేను దేవునికి వ్యతిరేకంగా ఈ పాపం చేసి దేవుని నుంచి దూరం ఏ విధంగా కాగలను? ఇంత గొప్ప దుష్కార్యం నేను చెయ్యను అని ఆ పాపం నుంచి పారిపోయాడు యోసేపు. యేసు క్రీస్తు ప్రభు కూడా ముప్పై మూడున్నర సంవత్సరాలు మంచి వయసు మీద ఉన్నప్పుడు కూడా ఎంతో మంది ఆడపిల్లలు ఆయన చుట్టూ వేల మంది లక్షల మంది ఉన్నా గారు ఎవరిని కూడా మోహం చూ చూసినట్టుగా రికార్డ్స్ లేవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నీవు నేను కూడా ఆ విధంగా ఉందామా? క్రీస్తును ధరించుకున్న మనం అందరం కూడా క్రీస్తును పోలి నడుచుకోవాలి కదా. ఒకసారి ఆలోచన చేసి వ్యభిచారానికి దూరం ఉందాం, దేవుని యొక్క కృపను పొందుదాం. ఈ వాక్యం విన్న మీరందరు ధన్యులు. ఈ మాటల ప్రకారంగా మీరు జీవించండి, దేవుని యొక్క కృపను పొందండి. ఈ వాక్యం దేవుడు దీవించుగాక. ఆమేన్.